Welcome to Mohan cars. విశాఖలోనే అతిపెద్ద సెకండ్ హ్యాండ్ కార్గా ప్రసిద్ధిగాంచిన ఈ కార్స్ ఇక్కడ అన్ని రకాల అవైలబిలిటీలోని దొరుకుతాయి. అదే ప్రతి ఒక్కరికి కూడా అందుబాటు ధరలోనే తక్కువగా ఒక కుటుంబానికి కార్ కావాలంటే ఈ రోజుల్లో చాలా ముఖ్యం. అంటే ప్రతి కుటుంబంలోని ప్రతి ఒక్కరు కారు కొనుక్కోవాలని ఒక ఆశ కోరిక ఉంటుంది. అయితే ఆశ కోరికతోనే ఈ మోహన్ కార్స్ ప్రత్యేకంగా అందరికీ అందుబాటులోని తీసుకొస్తుంది. రండి మరి వెళ్ళి చూద్దాం. ఈ హోండా సిటీ కారు ఒకసారి దీని ప్రైస్ ఎంత, దీని కాస్ట్ ఎలా ఉంటుంది చెప్పండి గురుగారు. అది కార్ కాస్ట్ ఎంత, ఎన్ని ఎన్ని కిలోమీటర్లు తిరిగింది, ఏంటి దీని ప్రత్యేకత?
Good afternoon sir, myself Prasad, welcome to Mohan Cars.
okay,
ఇది రెండు వేల నాలుగు Honda City high end V X model. ఇది petrol variant and manual version.
లోపల
Customer కూడా దీనికి మీకు టచ్ స్క్రీన్ చేయించుకున్నారు నీట్ గా, ఇంటీరియర్ కూడా చాలా నీట్ గా వాడుకున్నారు. ఇది ఇంచుమించు ఒకటి అరవై వరకు తిరిగింది. దీని లైఫ్ స్పాన్ కూడా ఇంకా రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఉంది. ఇది లీస్ట్ ప్రైస్ ఒకటి నలభై కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. నాలుగు పవర్ విండోస్ వస్తాయి, మిర్రర్ అడ్జస్ట్మెంట్ వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తాయి. టైర్స్ కూడా మీకు ఇంచుమించు ఒక ఫార్టీ పర్సెంట్ టైర్స్ ఉంటాయి. మీకు లైట్స్ ఎల్ఈడి లైట్స్ వస్తాయి మీకు. ఇంకాను మీరు ఇంటీరియర్ కూడా ఒకసారి చెక్ చేసుకుంటే చాలా నీట్ గా వాడుకున్నారు. సీట్ కవర్స్ కానీ ఏమైనా మెయింటెనెన్స్ చాలా నీట్ గా చేసుకున్నారు ఆయన. లోపల మీరు చూసుకుంటే టచ్ స్క్రీన్ ఉంది, రివర్స్ క్యామ్ కూడా ఆయన యాక్సిరీస్ లో వేయించుకున్నారు. ఇది రెండు వేల నాలుగు హోండా సిటీ.
అదే
కస్టమర్ అయితే ఒకటి నలభై ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది, మీరు మాట్లాడుకోవచ్చు. ఒకసారి బాడీ లైన్ కూడా చూసుకుంటే చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి కానీ మేజర్ గా ఏం డ్యామేజ్ అవ్వలేదు. Accident non accident vehicle, parts అయితే ఏం మారలేదు, మీరు చెక్ చేసుకోవచ్చు హ్యాపీగా.
ఇది ఎక్కడ రిజిస్ట్రేషన్ సార్ ఇది?
ఇది ఏపీ సార్, ఇది ఇక్కడే లోకల్ సార్, వైజాగ్ వెహికల్ ఇది. కస్టమర్ కూడా ఇక్కడే ఉంటారు.
ఓకే,
మీకు నచ్చితే ఒకసారి కన్సల్టెన్సీకి వచ్చి కన్సల్ట్ అయితే కస్టమర్ని కూడా పిలిపించడం జరుగుతుంది. మీరు కస్టమర్ తో డీల్ చేసుకోవచ్చు హ్యాపీగా, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు.
అదే అదే ఇప్పుడు ఈ కార్కి అంటే రిపేర్స్ అంటూ ఇంకేం లేవు.
రిపేర్స్ అంటే ఏం లేదు సార్, ఒక ఇన్సూరెన్స్ అయిపోయింది, ఇన్సూరెన్స్ చేయించుకుంటే సరిపోతుంది.
ఓకే, అంటే ఇది ఎప్పటి వరకు దీనికి ఇది ఉంది?
ఇది లైఫ్ ఇంకా రెండు వేల ఇరవై తొమ్మిది వరకు లైఫ్ స్పాన్ ఉంది సార్. ఇంకాను ఆయన recent గా రెన్యువల్ చేసుకున్నారు లైఫ్ ని, రెండు వేల ఇరవై తొమ్మిది వరకు వాడుకోవచ్చు.
Okay okay
ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఇప్పుడు హ్యాపీగా వాడుకోవడానికి కరెక్ట్ గా సరిపోద్ది సార్ ఈ వెహికల్ ప్రెసెంట్.
okay
ఇదైతే కరెక్ట్ గా ఇప్పుడైతే ఆయన లక్ష నలభై ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. మీకు మంచి ప్రైస్ కూడా అందించడం జరుగుతుంది సార్. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు హ్యాపీగా మీరు పట్టుకెళ్ళవచ్చు సార్ బండిని.
ఓకే నెక్స్ట్ ఇంకా బోల్డ్ కార్స్ ఉన్నాయి కదా, ఒకసారి చూద్దాం.
రండి సార్ చూద్దాం, ఇంకా చాలా వెహికల్స్ ఉన్నాయి.
అయితే ఇప్పుడు మరొక కారు మనకి అందుబాటులో ఉంది. అయితే దీన్ని చూద్దాం, దీనికి కండిషన్ ఎలాగుంది, దీని కెపాసిటీ ఏంటి, ఈ కారు యొక్క వాల్యూ ఎంత ఉంటుందా అనేది అడుగుదాం. సార్ చెప్పండి, అంటే ఈ కారు ఏంటి, మోడల్ ఏంటి?
సార్ ఇది రెండు వేల పన్నెండు ఇయర్ మోడల్ సార్.
ఓకే
ఇది నలభై ఆరు వేలు తిరిగింది. అండ్ ఇది ఎల్పిజి కూడా ఉంది. ఆయన LPG kit చేయించుకున్నారు.
okay ఓకే
ఇది వాళ్ళ మిస్సెస్ ఇంట్లో డ్రైవింగ్ పర్పస్ వాడుకున్న వెహికల్. ఇప్పుడు ఈ మధ్యనే సేల్ చేసి కొంచెం పెద్ద బండికి వెళ్తున్నారు.
okay okay
దీనికి బండి వైజ్ లో ఒక రెండు ఇట్ల టచ్అప్ చేయించుకోవాలి మీరు.
ఓకే
మిగతా బాడీ లైన్ అంతా బాగానే ఉంది. రెండు వేల పన్నెండు మోడల్, ఇంచుమించు నలభై ఆరు వేలు, single drive, single owner.
okay okay okay
వాడుతుంది కూడా డాటర్ గారు వాడుతున్నారు.
ఓకే
మీకు ఇంటీరియర్ కూడా చెక్ చేసుకుంటే చాలా నీట్ గా మీకు సీట్స్ కవర్స్ కానీ, మీకు స్క్రీన్ వేయించుకున్నారు, క్యామ్ ఉంటది, మీకు reverse cam, screen, Android touch screen.
okay
మీకు బ్యాక్ సైడ్ కూడా చూసుకుంటే మీకు ఇంటీరియర్ చాలా నీట్ గా వాడుకున్నారు.
అదే అదే
టైర్స్ కూడా ఈ మధ్యనే మార్చారు, ఎందుకంటే నలభై వేలు తిరిగింది కాబట్టి టైర్స్ మార్చారు. ఎల్పిజి పెట్రోల్ వేరియంట్ మీకు ఇది ఎలైట్ ప్లస్.
ఎంత సార్ ఇది? My మైలేజ్ ఎంత వస్తుంది అంటారు?
ఇది మీకు ఇది మీకు పద్దెనిమిది వస్తుంది సార్ మైలేజ్. మీరు ఎకనామికల్ గా వెళ్తే. ఇప్పుడు సిఎన్జి కూడా ఉంది కాబట్టి హ్యాపీగా ఇరవై దాటే వస్తుంది, ట్వంటీ ప్లస్.
ఓకే
ఎందుకంటే పెట్రోల్ కమ్ ఎల్పిజి. ఇది ఎల్పిజి వల్ల మీకు ఏంటంటే గ్యాస్ కాబట్టి మీకు బెనిఫిట్, మైలేజ్ బెనిఫిట్ ఉంది.
ఓకే
అండ్ దీని ప్రైస్ అయితే కస్టమర్ ఒకటి ఎనభై చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కంపల్సరీ యాడ్కి వచ్చి మాట్లాడుకుంటే కస్టమర్తో ఇంకా నెగోషియబుల్ మీకు తక్కువ ప్రైస్లు ఇప్పించడం జరుగుతుంది.
అంటే రెండు వేల పన్నెండు మోడల్,
పన్నెండు model, Eon top variant, Elite plus variant.
top variant. Okay
And screen వేయించుకున్నారు, రివర్స్ క్యామ్ ఉంది, ఇన్సూరెన్స్ కూడా లేనట్టుంది, ఈ మధ్యన అయిపోయింది, చేయించుకోవాలి.
okay
టైర్లు అయితే ఈ మధ్యన మార్చారు, manual variant sir ఇది.
only manual windows variants. Okay okay అయితే చూసాం కదండి, ఇప్పుడు ప్రతి కారుకి కొనుక్కోవాలనే ఆశ ప్రతి ఒక్కరికి ఉంటుంది. అయితే కారు కొనుక్కోవాలన్న ఆశ ఇప్పుడు తీరాలి అనుకున్నట్టయితే ఈ మోహన్ కార్స్ దగ్గర ప్రత్యేకంగా చెప్పుకుంటే అతి తక్కువ ధర నుంచి హై ఎండ్ కారు వరకు దాదాపు లక్ష నుంచి యాభై లక్షల వరకు దొరికే ప్రతి కారు ఇక్కడ అందుబాటులో ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే రెండు
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తుంది I ten Asta automatic version. ఇది మీరు చూసుకుంటే టైర్లు ఈ మధ్యన మార్చారు, సీల్ టైర్స్, అలాయ్ వీల్స్ వస్తాయి మీకు. ఇది రెండు వేల పద్నాలుగు ఆస్తా ఆటోమేటిక్ వెర్షన్, డెబ్బై ఐదు వేలు తిరిగింది. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, నెక్స్ట్ ఇయర్ వరకు ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఇన్సూరెన్స్ కూడా కస్టమర్ కట్టి కరెక్ట్గా పది రోజులు అవుతుంది. టైర్లు కూడా మార్చి కరెక్ట్గా ఒక ఇరవై రోజులు అవుతుంది. ఆయన ఏం తిరగలేదు. మీరు బాడీ లైన్ కూడా చూసుకుంటే ఎక్కడ ఎక్కడ ఒక్క స్క్రాచ్ కూడా ఉండదు. మీకు ఇంటీరియర్ కూడా ఒకసారి చూసుకోవచ్చు సార్. ఎలా వచ్చిందన్న ఇంటీరియర్ కూడా చూసుకుంటే మీకు చాలా నీట్గా వాడుకున్నారు. టాప్ ఎండ్ వెహికల్ కాబట్టి మీకు ఆటోమేటిక్ స్టార్ట్ బటన్ వస్తుంది. మీకు మొత్తం కంట్రోల్స్ అన్ని స్టీరింగ్ మీద ఉంటాయి. ఆటోమేటిక్ వెర్షన్. ఇంటీరియర్ కూడా చూసుకుంటే ఎక్కడ సీట్ కవర్స్ కానీ ఏమీ డ్యామేజ్ అవ్వలేదు.
చెప్పు.
చాలా నీట్గా వాడుకున్నారు కస్టమర్. ఇదైతే కస్టమర్ అయితే నాలుగు లక్షల యాభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు మనం కస్టమర్తో, ఎటువంటి ఇబ్బంది లేదు. బండి మీరు చూసుకుంటే ఎక్కడ ఒక్క గీత కూడా ఎక్కడ లేకుండా చాలా నీట్గా వాడుకున్నారు ఆయన.
హలో,
చూడండి, ఎక్కడ మీకు సింగిల్ స్క్రాచ్, ఎక్కడ మీకు ఒక్క గీత కూడా ఉండదు. బాడీ లైన్ మీరు ఎక్కడ గమనించుకున్నా. టైర్లు కొత్తవి, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, నెక్స్ట్ ఇయర్ వరకు ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఆటోమేటిక్ వెర్షన్ రెండు వేల పద్నాలుగు I ten. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి కన్సల్టెన్సీకి వచ్చి కన్సల్ట్ అవ్వండి. మీకు తక్కువ ప్రైస్లో ఇప్పించే బాధ్యత మాది. ఫ్రెండ్స్, ఇది రెండు వేల పదిహేను I ten. ఇది మాన్యువల్ వర్షన్, వైట్ కలర్, సీల్ టైర్లు ఉన్నాయి, యాభై వేలు తిరిగింది వెహికల్, మాన్యువల్ వర్షన్.
అలాగే అలాగే.
మీరు ఇంటీరియర్ కూడా చెక్ చేసుకుంటే మీరు చాలా నీట్గా వాడుకున్నారు. ఇన్సూరెన్స్ అయిపోయింది, ఇన్సూరెన్స్ చేయించుకోవాలి, ఒకటే వాంటింగ్. సర్వీస్ కూడా షోరూమ్ ట్రాక్, మొన్న రీసెంట్ సర్వీస్ అయింది. మీరు చూసుకున్నట్టయితే ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అవ్వలేదు. సీట్ కవర్స్ నుంచి మొత్తం స్టీరింగ్, డాష్ బోర్డ్ చాలా నీట్గా వాడుకున్నారు కస్టమర్. మీరు చెక్ చేసుకోండి ఒకసారి. మీరు టైర్లు కూడా చూసుకున్నా సరే మీకు ఇంకా నైంటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. టైర్లు కూడా చూసుకుంటే మీకు నైంటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. బాడీ లైన్ కూడా చాలా బాగుంది. ఇది I ten లో స్పోర్ట్స్ వెర్షన్, ఇది మిడ్ వేరియంట్. ఇది నాలుగు పవర్ విండోస్, ఎలక్ట్రికల్ అడ్జస్ట్మెంట్ వస్తుంది మీకు, సైడ్ మిరర్స్. మీరు వ్యూ చూసుకున్నా సరే చాలా బాగుంది. ఎక్కడ ఏ బాడీ లైన్ లో ఎక్కడ ఏం డ్యామేజ్ అవ్వలేదు. మీకు వాంటింగ్ అంటూ ఏముందంటే ఒక ఇన్సూరెన్స్ ఒకటి చేయించుకుంటే బండి హ్యాపీగా వాడుకోవచ్చు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఎటువంటి ఇబ్బంది లేకుండా వచ్చి హ్యాపీగా తీసుకొని వెళ్ళొచ్చు. ఎందుకంటే ఇంత లీస్ట్ ప్రైస్ లో వెహికల్స్ ఏ కన్సల్టెన్సీ ఇవ్వదు. ఎందుకంటే మనది కస్టమర్ టు కస్టమర్ హ్యాపీగా వచ్చి హ్యాపీగా మీరు వెహికల్ బై చేసుకొని వెళ్ళొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, హామీ మాది. మీకు మంచి వెహికల్ ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. మీరు హ్యాపీగా రండి, బై చేసుకుని హ్యాపీగా వెళ్ళండి. ఇది ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం, మీకు సిటీ సెంటర్ మద్దిలపాలెం అండ్ భూలోకమ్మ మాత నియర్ వైజాగ్ స్పోర్ట్స్ పక్కనే మోహన్ కార్స్ కన్సల్టెన్సీ ఉంటుంది. మా contact number triple eight five zero nine five seven five two. Mohan కార్స్కి ఒకసారి వచ్చి కన్సల్ట్ అవ్వండి. దీని అడ్రస్ కూడా మీకు simple location, Maddilapalem C M R centre, beside Vizag sports పక్కనే. రెండు వేల పదిహేడు జిఎల్.
అదే ఈ కారు ఎంత కాస్ట్ అండి? ఏ మోడల్ ఏంటి ఖర్చు?
ఇదైతే మీకు రెండు వేల పదిహేడు model sir, G L S four hundred petrol variant. మీకు త్రీ ఫిఫ్టీ వచ్చేటప్పటికి డీజిల్ వేరియంట్ వస్తుంది. ఇది ఫోర్ హండ్రెడ్ వల్ల petrol variant, automatic, top end. మీకు ఎనభై వేలు తిరిగింది. డాక్టర్ డ్రైవ్ చాలా నీట్ గా వాడుకున్నారు. కస్టమర్ ఎక్స్పెక్టేషన్ అయితే యాభై లక్షలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రెండు వేల పదిహేడు model, four wheel drive, four matic, G L S four matic.
ఉమ్,
మీరు చూసుకుంటే మీకు ఇంటీరియర్ కూడా మీకు ఇది చాలా నీట్ గా ఉంటది.
ఓకే.
సన్ రూఫ్ వస్తుంది vehicle, screen three sixty degrees cam కూడా ఉంటుంది సార్. మీరు ఒకసారి అబ్జర్వ్ చేసుకుంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్ క్యామ్ వస్తుంది దీనికి.
Full screen, push button వస్తుంది మీకు. ఎలక్ట్రికల్ సీట్ అడ్జస్ట్మెంట్, నాలుగు పవర్ విండోస్, మీకు ఆటోమేటిక్ అడ్జస్ట్మెంట్ వస్తుంది సార్. సీట్ కూడా ఎలక్ట్రికల్ అడ్జస్ట్మెంట్, వెంటిలేటర్ సీట్స్ ఉంటాయి మీకు. డబుల్ సన్ రూఫ్ వస్తుంది. స్క్రీన్ కూడా చెక్ చేసుకోవచ్చు మీరు. ఇంటీరియర్ కూడా చూసుకుంటే చాలా చాలా అంటే చాలా నీట్గా వాడుకున్నారు ఆయన. సింగిల్ వన్ డ్రైవ్ ఇది మీకు ఫుల్లీ ఆటోమేటిక్ సార్. ఇది ఇది G L S four hundred petrol variant automatic. Customer expectation అయితే యాభై లక్షలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు మనం కస్టమర్తో, ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు బాడీ లైన్ కూడా చూసుకున్నా మీకు ఎక్కడ ఏం డ్యామేజ్ ఏమి అవ్వదు.
ఎంత మైలేజ్ ఎంత వస్తుంది సార్ ఇది? మైలేజ్ ఎంత వస్తుంది?
మీకు మైలేజ్ అప్రాక్సిమేట్ గా పదిహేను వస్తుంది సార్ లాంగ్.
ఓకే, అయితే చూసారు కదా, లక్ష నుంచి యాభై లక్షల కారు వరకు ఇక్కడ ప్రతిదీ కూడా అందుబాటులోనే దొరుకుతుంది. అయితే కారు కొనుక్కోవాలన్న ప్రతి ఒక్కరి కోరిక తీరుతుందని చెప్పుకోవచ్చు. అయితే చిన్న ఫ్యామిలీ కారు దగ్గర నుంచి పెద్ద ఐరన్ కారు వరకు ఇక్కడ దొరుకుతుంది. అయితే మోహన్ కార్స్ ప్రత్యేకంగా ఇక్కడ సెకండ్ హ్యాండ్ షోరూమ్ గా ఇక్కడ ప్రత్యేకంగా ఉంది. అయితే ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. అయితే మీరు ఎప్పుడైనా రావాలనుకున్నట్టయితే ఆ సిఎంఆర్ సెంట్రల్ పక్కన ఉన్న మోహన్ కార్స్ అనే ఉంటుంది, అక్కడికి వచ్చి రండి. కెమెరామెన్ అర్జున్తో Venkat, six K news, Visakhapatnam.